Hi friends, welcome to Aravind Cars and Bikes Gudivada. మన ఆఫీస్ అడ్రస్ వచ్చేప్పటికి గుడివాడ కృష్ణా జిల్లా అండి. రాజధాని విజయవాడ నుంచి 30 కిలోమీటర్ 40 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనదైతే ఉంటుంది. 30 days 30 cars జాతర సీజన్ 2ని ఎంతగా సక్సెస్ చేస్తున్న మీ అందరికీ ప్రత్యేకంగా thank you so much చెప్పాలండి. సీజన్ 2లో భాగంగా డే 20లో మీ ముందుకి లో బడ్జెట్ లో ఆల్టో తీసుకొచ్చాను. అండ్ లక్కీ డ్రాన్ కూడా చాలా విజయవంతంగా సక్సెస్ చేశారు. అందునిమిత్తమే మీ అందరికీ thank you very much అండి. ఒకసారి వీడియోలోకి వెళ్ళే ముందు ఖచ్చితంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎందుకంటే ఇవి అందరి ఛానల్లో కాదండి, మన ఛానల్ వచ్చేపాటికి కార్స్ అండ్ బైక్స్ సేల్స్ కాబట్టి మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేటు మీకు ఖచ్చితంగా రావాలి. కార్ తీసుకోవాలి, బైక్ తీసుకోవాలనుకున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మిమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అడుగుతుంది ఏదో డబ్బుల కోసం వాటి గురించి కాదండి. మేము పెట్టే బిజినెస్ చాలండి మేము సంపాదించుకోవడానికి. యూట్యూబ్ ఇన్కమ్ ఆ ఇన్కమ్ మాకేం అవసరం లేదు. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందు క్లారిటీగా రైట్ రౌండ్లో ఒకసారి వెహికల్ మీరు చూడండి. మొత్తం అంతా డీటెయిల్గా మేము పెట్టే ప్రతి ఒక్కటి ప్లస్లే ఉన్నాయి, మైనస్లే ఉన్నాయి కారు గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. క్లారిటీగా చూసిన తర్వాత మాకు కాల్ చేయండి ఫ్రెండ్స్, ఎవరికి టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ALTO lxi అండి ఇది. ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. మొత్తం చూశారు కదా, ఇది 2006 మోడల్ అండి ALTO lxi. Vehicle price వచ్చి కేవలం 65,000 మాత్రమే. 65,000కి వెహికల్ అయితే ఇచ్చేబోతున్నాము. ఆఫీస్ కమిషన్ 7,000 అయితే ఉంటుంది. మొత్తం వెహికల్ అయితే క్లారిటీగా మీరు పిన్ టు పిన్ అంతా చూసుకోవచ్చు. ఆఫీస్ దగ్గరకు వచ్చి మొత్తం మీకు అదంతా చాలా దూరం నుంచి లాంగ్ లాంగ్ నుంచి మన దగ్గరికి వస్తారు కాబట్టి ప్రతిదీ క్లారిటీగా మీ అందరికి చూపిస్తాను. ఒకసారి వెహికల్ మొత్తం అంతా మీరు చూసుకోవచ్చు. అండ్ వెహికల్లో మనము మాట్లాడుకోవాలనుకుంటే మాకు రేషన్ కార్డు ప్రాబ్లం ఉంది, రేషన్ కార్డు కారు ఉంటే తీసేస్తారన్న ప్రాబ్లం ఉన్న వాళ్ళకి వెహికల్ అయితే బెస్ట్ చాయిస్ అయితే అవుతుంది. నేమ్ ట్రాన్స్ఫర్ చేయించుకునే పని లేదండి. వెహికల్ అయితే ఈ విధంగా డైరెక్ట్ గా వాడుకోవచ్చు. డైరెక్ట్ కస్టమర్ దగ్గర నుంచి తీసుకొచ్చిన వెహికల్ అనమాట. డైరెక్ట్ గా ఆయన పేరు మీద వెహికల్ ఉంటుంది, మీరు యూజ్ చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి బ్యాక్ ఎక్స్టీరియర్ కూడా మీరు చూసుకోవచ్చు. లెదర్ సీట్ కవర్లు కూడా మంచి క్వాలిటీగానే ఉన్నాయండి. ఎటువంటి ఇబ్బంది లేదు. ఇంటీరియర్ లో ఏసీ కూడా పర్ఫెక్ట్ గా వర్క్ అయితే చేస్తుంది. 5 స్పీడ్ మాన్యువల్ గేర్ తో వెహికల్ అయితే వస్తుంది. ఆల్టో ఇష్టపడిన వాళ్ళు లెర్నింగ్ పర్పస్ లో ఎవరు ఉండరు అనమాట. ఎందుకంటే లెర్నింగ్ పర్పస్ లో ఎక్కువ చాలా మంది దీన్ని చూస్ చేసుకుంటారు. ఎందుకంటే గ్రౌండ్ క్లియరెన్స్ కానీ మొత్తం స్టీరింగ్ దగ్గర కంట్రోల్స్ డ్రైవింగ్ చేసుకునే వారికి విధానంగా పర్ఫెక్ట్ గా ఉంటుందన్నమాట. ఆల్టో అనేది మెయిన్ లెర్నింగ్ పర్పస్ లో యూస్ చేసుకునే వాళ్ళకి, స్మాల్ స్మాల్ ఫ్యామిలీలో వెహికల్ యూస్ చేసుకునే వాళ్ళకి చాలా అంటే చాలా బాగుంటుంది. వెహికల్ మొత్తం కంప్లీట్ గా మీరు చూడండి. వెహికల్ అయితే 60,000 మీ ముందుకు కేవలం 65.
ఒకసారి ఇంజిన్ కూడా మీకు స్టార్ట్ చేసి ఫ్రెండ్స్. 1,10,000 వెహికల్ కిలోమీటర్ డ్రైవ్ అనేది తిరిగిందండి. 1,01,000 మాత్రమే తిరిగింది ఫ్రెండ్స్. వెహికల్ అయితే ఇంజిన్ స్టార్ట్ చేశాను. ఏమైనా స్మోక్ ఏమైనా వస్తుందేమో ఒకసారి చూడండి. రేస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకసారి బానెట్ కూడా లిఫ్ట్ చేసి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మీరు చూసుకోవచ్చు, బానెట్ లిఫ్ట్ చేసి చూపించాను. మొత్తం అంతా ఫ్రంట్ బానెట్ కానీ మొత్తం అంతా బానెట్ కూడా ఒరిజినల్ బానెట్ అండి, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అనమాట. మీరు చూసుకోవచ్చు. ఇంజిన్ గ్యాస్ ఏమైనా వస్తుందేమో చూసుకోవచ్చు అండి. ఎటువంటి గ్యాస్ రావడం కానీ ఏది లేదు, అంత పర్ఫెక్ట్గా ఉంది. ఇంజిన్ సైడ్ వచ్చేపాటికి ఇంజిన్ కూడా ఆల్రెడీ నేనైతే టెస్ట్ డ్రైవ్ అయితే చేసానండి, అంతా బాగానే ఉంది పర్ఫెక్ట్గానే. 2023 బ్యాటరీ అనమాట. వెహికల్ మొత్తం అంతా ఈ సెక్షన్ చూపించాను. అండ్ డోర్స్ అవి కూడా మీకు చూపిస్తానండి. ఫ్రంట్ డోర్స్ అవి కూడా చూసుకోవచ్చు. ఈ డోర్ చూడండి, ఎటువంటి రెస్ట్ అనేది ఎక్కడా లేదు, డోర్ కూడా చేంజ్ కాలేదు, అంతా పర్ఫెక్ట్ గా ఉంది ఫ్రెండ్స్. డోర్ మొత్తం కింద వరకు చూడొచ్చు మీరు. 1,01,000 తిరిగిందండి వెహికల్ వచ్చేపాటికి. డైరెక్ట్ కస్టమర్ వెహికల్ ఇది. వెహికల్ మీరు చూసుకోవచ్చు, ఎటువంటి యాక్సిడెంట్స్ కూడా కాలేదు, అంతా రోబోటిక్ పంచ్ మార్క్స్ అన్ని అలానే మిస్ అవ్వకుండా ఒరిజినల్ గా ఉన్నాయి. అండ్ మీరు రియర్ డోర్ కూడా మీరు చూసుకోవచ్చు. ఫ్రంట్ వచ్చేపాటికి ఈ డోర్ కూడా చేంజ్ కాలేదండి, అంతా ఒరిజినల్ గానే ఉంది, ఎక్కడ రెస్ట్ కూడా లేదు. కింద కూడా చూసుకోవచ్చు మీరు. అండ్ ఇవి కూడా ఎటువంటి చేంజెస్ ఏమీ కాలేదు, పంచ్ మార్క్స్ అవి కూడా కరెక్ట్ గానే ఉన్నాయి. కొద్దిగా బ్లర్ అవుతుంది, ఒకసారి అది కూడా క్లారిటీగా చూడండి. అంత పర్ఫెక్ట్ గానే ఉందండి. వెహికల్ తీసుకోవాలనుకున్న వాళ్ళు వెహికల్ వీడియోని అయితే పూర్తిగా చివరి వరకు చూడండి. ఒకసారి వెహికల్ టెస్ట్ డ్రైవ్ కూడా చేస్తాను. ఒకసారి మీ ముందుకి డైరెక్ట్ గా టెస్ట్ డ్రైవ్ అయితే ఒకసారి చేసి చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్ చూడండి, లెర్నింగ్ పర్పస్ లో ఆల్టోని చాలా మంది చూస్ చేసుకుంటారు. ఎందుకంటే వెహికల్ వచ్చేపటికి అవన్నీ చాలా చాలా బాగా అందుకే ఆల్టోని ఎక్కువ చూస్ చేసుకుంటారు. ప్రతిదీ pin to pin test drive అయితే చేద్దామండి. ఒకసారి బయట కంప్లీట్ మెయిన్ రోడ్ మీద కూడా టెస్ట్ డ్రైవ్ చేద్దాం ఫ్రెండ్స్.
పాస్ చేసేయ్. ఫ్రెండ్స్, వెహికల్ అయితే టెస్ట్ డ్రైవ్కి వచ్చాం మనము. వెహికల్ ఎలా ఉంది ఏంటి అనేది కంప్లీట్ రివ్యూ అయితే ఇస్తానండి మీకు. లెర్నింగ్ పర్పస్లో వెహికల్ అయితే బాగా సెట్ అవుతుందండి. కార్ కొనాలి అన్న కల ఉన్న ప్రతి ఒక్కరి కల అయితే ఖచ్చితంగా మన Aravind Cars & Bikes ఖచ్చితంగా నెరవేరుతుంది. వెహికల్స్ అయితే మీ ముందుకి నెంబర్ ఆఫ్ వెహికల్స్ తీసుకొస్తున్నాను. మీరు చేయవలసిన పని అయితే ఒకటే, మన పేజ్ని ఫాలో చేయడం. మీకు ఎటువంటి ఛార్జెస్ ఏమి ఉండవండి ఫాలో చేయడం వల్ల. ఖచ్చితంగా మన పేజ్ని ఫాలో చేస్తే నాకు కూడా మీరు బూస్ట్ ఇచ్చినట్టు అవుతుంది. రెట్టింపు ఉత్సాహంతో నేనైతే వర్క్ అయితే చేస్తాను మీరు నన్ను ఫాలో చేయడం వల్ల. వెహికల్ అయితే ఇంజిన్ పరంగా అంతా పర్ఫెక్ట్గానే ఉందండి. పికప్ కూడా బాగానే ఉంది. ఫ్రెండ్స్, మీరు చూసుకోవచ్చు, ఇది మన ఆఫీస్ అండి. రైట్ సైడ్లో ఉన్నది మన ఆఫీసు. ప్రతి వెహికల్ మనం బయటకు వచ్చి వీడియో అయితే టేక్ చేస్తాము. 2006 మోడల్ అండి వెహికల్ వచ్చేపాటికి. ఫ్రెండ్స్, ఇంత క్లారిటీగా మార్కెట్లో ఎవరూ చెప్పలేరు. ఇంత టైం వెచ్చించి దాదాపుగా 15 నిమిషాలు, 18-20 నిమిషాల వరకు ప్రతిదీ పిన్ టు పిన్ క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ప్రతిదీ పిన్ టు పిన్ అయితే మీకు చూపిస్తున్నాను. కేవలం ఇదంతా చేస్తుంది మీరు ఇచ్చినటువంటి ఆ నమ్మకం, నా మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నారో ఆ నమ్మకాన్ని ఎప్పటికీ నిలబెట్టుకుంటానండి. ప్రతిదీ క్లారిటీగా మీరు కూడా అబ్జర్వ్ చేసుకోండి. ఒక మెకానిక్ని ఒక స్పెసిఫిక్ ఇన్స్పెక్షన్ అయితే చేయించుకోండి. వెహికల్ మీరు చూసుకోవచ్చు. మెయిన్గా ఏంటంటే నేమ్ ట్రాన్స్ఫర్ వద్దు, మాకు రేషన్ కార్డు పోతుంది అన్న వాళ్ళకి వెహికల్ అయితే ఒక చాయిస్ అయితే అవుతుంది. అలాంటి వారు వెహికల్ని అయితే తీసుకోవచ్చు. ఇది చాలామంది అడుగుతున్నారండి, నేమ్ ట్రాన్స్ఫర్ వద్దండి, రేషన్ కార్డు ప్రాబ్లం ఉందని. ప్రత్యేకించి వారి కోసమే కొన్ని కొన్ని వెహికల్స్ వస్తుంటే తీసుకుంటున్నాం అనమాట కస్టమర్స్ దగ్గర. సరే అని చెప్పి ఆ వెహికల్స్ కూడా సేల్ పెడుతున్నాం పార్క్ అండ్ సేల్కి. ఖచ్చితంగా చూస్తున్న మీలో ఎవరికైనా కార్ సేల్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మన ఆఫీస్కి అయితే తీసుకురండి. మీ కార్ని అయితే మేము సేల్ చేసి పెడతాము.
మన ఆఫీస్ అడ్రస్ వచ్చేపాటికి గుడివాడ, కృష్ణా జిల్లా అండి. చాలా మంది అడుగుతున్నారు గుడివాడలో ఎక్కడ అని. డైరెక్ట్గా నాగవరప్పాడు వంతెన దగ్గర నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోనికి వస్తే సరిపోతుందండి. డైరెక్ట్గా మన ఆఫీస్కి అయితే వచ్చేసేయచ్చు. వెహికల్ అంతా పర్ఫెక్ట్గా ఉందండి. రన్నింగ్ కూడా, పికప్ కూడా బాగుంది. లర్నింగ్ పర్పస్లో ఆల్టో కావాలి అనుకున్న మీ బంధుమిత్రులకి లేట్ చేయకుండా ఈ వెహికల్ వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఎక్కువ టైం అయితే ఉండదు. మనం పెట్టగానే మీరైతే నోటిఫికేషన్ చూసుకొని మాకైతే కాల్ చేయండి. వెహికల్ని ఎక్కువసేపు హోల్డ్ చేయడానికి అయితే కుదరదు కాబట్టి. అండ్ ఇంకొకటి, ఆదివారం సెలవు ఉంటుందండి. దయచేసి ఆదివారం ఆఫీస్కి ఎవరు రావద్దు. ఆఫీస్లో ఎవరు ఉండవండి. ఉన్న వాళ్ళకేమో చూపించడం ఏమీ తెలియదు. మొత్తం గేట్లు అన్నీ క్లోజ్ చేస్తుంటాయి. దయచేసి లాంగ్ నుంచి ఎవరు ఆదివారం అయితే దయచేసి రావద్దండి. ఆదివారం ఆఫీస్ కంప్లీట్గా క్లోజ్ అయితే ఉంటుంది. అండ్ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు, బిలేటెడ్ అండ్ న్యూ ఇయర్ శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాము. అండ్ ఫైనల్లీ ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు కావాలనుకుంటే డిస్క్రిప్షన్లో మా నెంబర్స్ ఉంటాయి. మా నెంబర్స్కి కాల్ చేయండి. Thank you for watching friends. Next video కలుద్దాం. అంతవరకు బాయ్.